భూపాలపల్లి జిల్లా అభివృద్ధికి 5 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి బంధు సాయిలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. అన్ని వనరులు ఉన్న జయశంకర్ జిల్లాకు రైల్వే మార్గం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సాయిలు మాట్లాడారు. ఈ సమావేశంలో సిపిఎం నాయకులు దేవేందర్, రాజయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఉండే అటువంటి సమస్యలు, రాష్ట్రంలో ఉండే అటువంటి సమస్యలన్నింటినీ ఆ మహాసభలో చర్చించడం. ప్రధానంగా 49 తీర్మానాల్ని మా మహాసభ ఆమోదించింది. అదేవిధంగా ఈ జిల్లాకు రాష్ట్ర కమిటీలో అవకాశం కల్పించినటువంటి తమ్మినేని వీరభద్రం గారికి, గొల్లపల్లి నాగయ్య గారికి, ఎస్ వీరయ్య గారికి, ఈ జిల్లా గైడ్ అన్నటువంటి వెంకటేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం సమరశీల పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే 5 లక్షల కోట్ల రూపాయలని తక్షణమే కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇండ్ల పట్టాలు లేనటువంటి కాలనీలన్నిటికీ తక్షణమే ఇండ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.